రాష్ట్రంలో త్వరలోనే జాతీయ రంగస్థల పాఠశాల ఏర్పాటు కానుందని సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జాతీయ తెలుగు సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ లఘు చిత్రాల పోటీ ప్రదర్శన కార్యక్రమానికి మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి ఆయన హాజరయ్యారు. యువతను ప్రోత్సహించేలా ఏటా లఘు చిత్రాల పోటీలు నిర్వహించడం అభినందనీయమని దుర్గేష్ అన్నారు. హరిరామ జోగయ్య కోరిక మేరకు పాలకొల్లులో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు. ప్రముఖ సినీ దర్శకుడు బి గోపాల్కు జీవిత సాఫల్య పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఈ పోటీల్లో దాదాపు తొంభై లఘు చిత్రాలు ప్రదర్శితమవగా ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానంలో నిలిచిన చిత్రాల బృందాలకు నిర్వాహకులు మంత్రుల చేతుల మీదుగా నగదు పురస్కారం, ప్రశంసా పత్రాలను అందజేశారు.
పూర్వంలాగా పెద్ద పెద్ద ఫ్లోర్స్ ఉండి చాలా వ్యయ ప్రయాసలకు వచ్చేటువంటి పెద్ద స్టూడియోల అవసరం కూడా లేదు. ఇవాళ చిన్న స్థాయిలోనే మనం పెద్ద సినిమాలను తీయగలిగేటువంటి పరిస్థితి వచ్చింది కనుక ఆ రకమైనటువంటి ఆలోచనలు చేయగలిగేటువంటి ఒక తర్ఫీదునిచ్చేటువంటి శిక్షణ ఇచ్చేటువంటి ఒక ఇన్స్టిట్యూట్ అనేటువంటిది మన ప్రాంతంలో నిర్మించుకోవడం అనేది చాలా అవసరం. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి అంశం ఏదైతే ఉందో ఈ విషయంలో సాధ్యాసాధ్యాలని తప్పనిసరిగా మనందరం కలిసి కూర్చుని చర్చిద్దాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక చూస్తే రెండే రెండు ప్రాంతాలు ఈ చిత్రసీమకు, ఒకటి పాలకొల్లు, రెండు తెనాలి. కళల్ని కళాకారుల్ని గౌరవించడం అనేది, వాటిని భవిష్యత్తు భావితరాలకి అందించడం అనేది మనం కూడా ఒక బాధ్యతగా తీసుకోవాలి. అందులో కూడా మేము కూడా ఈరోజు ఒక శాసనసభ్యుడిగా నేను ఈరోజు ఉన్నానంటే ఒక కళాకారుడు పెట్టినటువంటి పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీ పెట్టినటువంటి పార్టీలోనే నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నా. అందుచేత ఖచ్చితంగా ఆ కళలకి కళాకారులకి గౌరవం దక్కేటువంటి విధంగా మరి ఆ యొక్క తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా తప్పనిసరిగా నా వంతు నేను కూడా ప్రయత్నం చేస్తా.
గొప్ప గొప్ప కళాకారులకి జన్మనిచ్చిన ఊరు పాలకొల్లు. నాకు ఇష్టమైన ఊరు పాలకొల్లు. నాకు ఈ అవార్డు వచ్చిందంటే నాకు దేవుడు రామానాయుడు గారు, నాకు ఫస్ట్ సినిమా అవకాశం ఇచ్చిన మహానుభావుడు మా రామానాయుడు గారు, మా గురువు గారు, ఫస్ట్ గురువు గారు పిసి రెడ్డి గారు, రెండో గురువు గారు రాఘవేంద్రరావు గారు. ఆయన దగ్గర అసిస్టెంట్గా చేరుండకపోతే మా ఊరిలో నేను వ్యవసాయం చేసుకునేవాడిని. అంత లైఫ్ ఇచ్చారు మా రాఘవేంద్రరావు గారు. నాకు ఈ సన్మానం చేసినందుకు మంత్రి గారు రామానాయుడు గారికి, కందుల దుర్గేష్ గారికి చాలా thanks అండి.